భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. ఇరవై ఆరో తేదీ నాటికి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఒక ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది గల్ఫ్ మన్నార్ మీదుగా ఇటు శ్రీలంక నుంచి గల్ఫ్ మన్నార్ వరకు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో, తమిళనాడులో విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. తెలంగాణలో అయితే వాతావరణం పొడిగా ఉంటుంది, చలి తీవ్రత పెరుగుతుంది. పగటి గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్గా ఉంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్లో ఉత్తర కోస్తాలో, ఉభయ గోదావరి, రాయలసీమ జిల్లాల్లో మోస్తరు వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. తమిళనాడులో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో మరో అల్పపీడనం ఏర్పడడానికి వాతావరణం అనుకూలంగా ఉందని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. దీని మీద మరిన్ని అప్డేట్స్ వచ్చిన తర్వాత మరో వీడియోలో తెలుసుకుందాం. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. క్లారిటీ వచ్చిన తర్వాత అల్పపీడనం ఎక్కడ ఏర్పడబోతా ఉందనే దాని మీద మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.